ఇరవై ఐదు తర్వాత భారీగా బదిలీలు, కీలక శాఖల్లో మార్పులకు శ్రీకారం చుట్టనున్న సర్కారు. పరిపాలనా సౌలభ్యం దిశగా మార్పులు, సీఎం సూచనల మేరకు లిస్ట్ అవుట్ చేసిన సీఎస్ శాంతికుమారి. జపాన్ పర్యటన ముగించుకుని రాగానే ఫైలుపై సంతకం. గడిచిన ఏడాదిన్నర కాలంగా వివిధ కోణాల్లో మార్పులు చేర్పులతో సుస్థిర పాలన దిశగా అడుగులు వేస్తున్న రేవంత్ రెడ్డి సర్కార్ తన మంత్రిమండలి సహచరుల ఆలోచనలను కూడా అనుగుణంగా సంస్థాగత మార్పులకు శ్రీకారం చుడుతూ ఉంది. మనం చూసుకున్నట్లయితే భారీగా ఈ నెల ఇరవై ఐదు తర్వాత భారీగా బదిలీలు అయితే ఉండబోతూ ఉన్నాయన్నమాట. దాదాపు తొంభై శాతం ఉద్యోగుల్లో రాష్ట్ర వ్యాప్తంగా స్థానచలనం కల్పించాలని చూస్తూ ఉన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో పరిపాలనా సౌలభ్యం దిశగా అదే సమయంలో సంస్థాగత మార్పులు ఆవశ్యకతను దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులందరినీ కూడా మార్పులు అయితే చేయబోతున్నారు. బదిలీల ప్రక్రియ ముగిసిన వెంటనే ఈ నెలాఖరుగా పదవీల పదవీ కాలం ముగుస్తున్న నేపథ్యంలో కొత్త సీఎస్ను కూడా నియమించబోతూ ఉన్నారన్నమాట. సో తెలంగాణ వ్యాప్తంగా ఉన్న అన్ని డిపార్ట్మెంట్ల వారికి కూడా బదిలీలు అయితే జరగబోతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల్లో దాదాపు తొంభై శాతం మందిని అయితే బదిలీలు అయితే చేయబోతూ ఉన్నారనమాట. ఇది మనకు తాజా సమాచారం ఇప్పుడే వచ్చింది. సో తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క ఉద్యోగి కూడా బదిలీ అయితే కాబోతూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.